డిఎస్పీలు, తహసీల్దార్లు, ఈ రకంగా ఈ డిస్టింక్షన్ వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు నుంచే ఒక ధ్యేయం నిర్ణయించుకొని నేను ఐఏఎస్ కావాలని, నేను ఐపీఎస్ కావాలని, లేకపోతే నేను తహసీల్దార్ కావాలని, నేను ఆర్టీఓ కావాలని, నేను డిఎస్పీ కావాలని, లేక ఇంకా రాజకీయాల్లోకి రావాలంటే రాజకీయాల్లోకి వచ్చి కూడా సేవ చేయాలని, మనం ఏ రకంగా మన మనసులో నిర్ణయం తీసుకుంటామో ఆ నిర్ణయం ప్రకారమే మనం చదువుతుంటాం, ఆ నిర్ణయం ప్రకారమే పాస్ అవుతుంటాం, ఆ నిర్ణయం ప్రకారమే మనం ఆశించినవన్నీ చేరేటటువంటి అవకాశం ఉంటుంది. అందువల్ల ఏదో ఒక నిర్ణయం, ఒక డెసిషన్ మనకి అబ్దుల్ కలాం గారు చెప్పేవాడు, మనం ధైర్యంగా ఏం కావాలో కలలు కనండి. కలలు కనంటే రాత్రిపూట నిద్రలో కలే కలలు కాదు, పగలే ఏమి కావాలనుకుంటున్నారో అనే వాటిని ఒక కలలాగా, ఒక దృశ్యంలాగా మన మనసులో పెట్టుకుని దాని ప్రకారం పని చేస్తూ పోతే ఏదైనా సాధించవచ్చు అని అబ్దుల్ కలాం ఆజాద్ అబ్దుల్ కలాం గారు చెప్పారు. మన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా చేశారు, మీ అందరికీ తెలుసు. అదే రకంగా మీతో నేను చెప్పేది ఏంటంటే, ఎక్కువగా నాగర్ కర్నూలు స్థానిక ప్రజల దగ్గర నుంచి వాళ్ళ పేరెంట్స్ గురించి మీకు అంటే నాకు తక్కువ తెలుసు, కానీ అయినా పార్లమెంట్ మెంబర్గా మూడు సార్లు మన ప్రాంతంలో ప్రజలందరితో తిరిగాను. వాళ్ళందరి మధ్య నుంచి వచ్చిన వాళ్ళే మీరు కాబట్టి మన తల్లిదండ్రులకి మనం పట్టణాల్లో, హైదరాబాదులో పెద్ద పెద్ద పట్టణాల్లో ఉన్న తల్లిదండ్రుల మనకి గైడెన్స్ ఇచ్చేటటువంటి తల్లిదండ్రులు లేరు. ఎందుకంటే మన తల్లిదండ్రుల్లో ఎక్కువ భాగం వ్యవసాయం చేసే వాళ్ళైనా ఉన్నారు, లేకపోతే వ్యవసాయంలో కూలి పనులుగా చేసేటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ ఇద్దరు కూడా మనం చదువుకునేటటువంటి చదువుకి వారు గైడెన్స్ ఇచ్చే పరిస్థితిలో లేరు. ఎందుకంటే వారికి చదువులో పెద్ద ప్రవేశం లేదు. వారు చెప్పేటటువంటి ఆలోచనలు మనకి చదువులో ఉపయోగపడదు. దానికి ఉదాహరణ నేనే. మేము చదువుకునేటప్పుడు మా తల్లిదండ్రులు మాకేమీ సలహాలు కానీ, మరి ఏ రకంగా చదివితే మంచి మార్కులు వస్తాయి, ఎప్పుడు చదివితే మంచి మార్కులు వస్తాయి అని చెప్పేటటువంటి పేరెంట్స్ కాదు. అదే రకంగా నాగర్ కర్నూలులో ఉన్నటువంటి తల్లిదండ్రులు కూడా వారి పిల్లలకి ఈ చదువులో అది ఎనిమిదో తరగతి కానీ, తొమ్మిదో తరగతి కానీ, పదో తరగతి వస్తే ఆ తల్లిదండ్రులకి ఆ ఇంగ్లీష్ కానీ, లెక్కలు కానీ, లేక ఇతర సైన్స్ కానీ జియోగ్రఫీ కానీ వీటన్నిటి మీద వాళ్ళకి ఏ రకమైనటువంటి అవగాహన కానీ ఉండదు, చదువుకోలేదు కాబట్టి వాళ్ళు మనకి చెప్పేటటువంటి అవకాశం ఉండదు. అక్కడ స్కూల్లో ఏ రకంగా ఉండాలి, ఆటలు ఏ రకంగా ఆడాలి, ఆటలు ఆడటం వల్ల మనకేం ఉపయోగం జరుగుతుంది, ఇవన్నీ నాగర్ కర్నూల్లో ఉన్నటువంటి తల్లిదండ్రులు, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి తల్లిదండ్రులకి ఎక్కువగా తెలియదు. అవన్నీ తెలియకపోయినా రెండు వందల నలభై రెండు మంది విద్యార్థులు ఐదు వందల ఎన్ని ఐదు వందల ఇరవై మార్కుల కంటే ఎక్కువ వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ కూర్చున్నారంటే వీళ్ళు స్వయం కృషి, వాళ్ళంతటా వాళ్ళు కష్టపడి చదువుకోవాలా, మంచి మార్కులు తెచ్చుకోవాలా, డిస్టింక్షన్ రావాలా, భవిష్యత్తులో మంచి భవిష్యత్తు ఉండాలా, ఇంటర్మీడియట్లో ఎంపీసీ, బైపీసీ లేకపోతే హెచ్ఈసి తీసుకొని రకరకాల కోరికలతో కష్టపడి చదవటం వల్ల ఇవన్నీ ఇక్కడ సాధించారనేది నా ఆలోచన. దీన్ని కొనసాగిస్తూ భవిష్యత్తులో ఇంటర్మీడియట్ మనకు డిసైడింగ్ ఫ్యాక్టర్. ఆ ఇంటర్మీడియట్లో కూడా కష్టపడాలి. ఇంటర్మీడియట్ ఇంకా రెండు సంవత్సరాలు, దాని తర్వాత ఎంబీబీఎస్ అయితే నాలుగు సంవత్సరాలు, ఇంజనీరింగ్ నాలుగు సంవత్సరాలు, మొత్తం ఆరు సంవత్సరాల కోర్సు. లేకపోతే పీజీ కూడా ఆరు సంవత్సరాల్లో అయిపోయేటటువంటి అవకాశం ఉంది. ఇంకా ఒక